Hi friends, good evening. ఈరోజు వసంత పంచమి. ఈ సందర్భంగా మనకి ఫర్టిలైజర్ కళ్యాణ మండపంలో ఒక ఫంక్షన్ జరిగితే వాళ్ళు కాల్ చేశారు. మనం వచ్చాం అన్నదానం చేయటానికి. ఈ అన్నదానానికి సహకరించిన ఆ దాతకి శతకోటి వందనాలు. ఈరోజు సేవ చేయటానికి మనకి అనుకోకుండా చాలామంది ఇక్కడ హాస్పిటల్లో సేవకులు ఉన్నారు, సేవ చేయడానికి వచ్చారు. వారికి అందరికీ ధన్యవాదాలు. బాబు, నీ పేరేం పేరమ్మా? రామాంజనేయులు గారు. నీ పేరు చెప్పమ్మా. మల్లికార్జున గారు సేవ చేయడానికి వచ్చారు. సార్, మీ పేరు? వర్మ గారు. స్వామి, మీ పేరు స్వామి? వెంకటకోటయ్య గారు, బాబు గారు, పొట్టి కామేశ్వరరావు గారు. తమ్ముడు, నీ పేరు చెప్పమ్మా. నీ పేరు చెప్పు. రాజారావు గారు, సుందర్, యశ్వంత్ గోపీనాథ్, ఇలాగా కాసిం వచ్చాడు, రాజుగారు, నాగార్జున గారు వచ్చారు సేవ చేయడానికి. సో మనం అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫంక్షన్స్ పరంగా ఏమన్నా మిగిలిపోతే మనకు కాల్ చేస్తే వచ్చి మనం గవర్నమెంట్ హాస్పిటల్లో తల్లి పిల్లల వార్డు దగ్గర మన సేవ చేస్తూ వచ్చాం. ఈ సేవా కార్యక్రమానికి సహకరించిన దాతకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటు తెలుపుకుంటున్నాం. మీరు కూడా మీ ఇళ్ళల్లో జరిగిన ఫంక్షన్స్లో ఏమన్నా మిగిలిపోతే కనుక మాకు కాల్ చేయండి, వచ్చి మేము తీసుకొచ్చి ఇలాగా ఆకలితో ఉన్న వారికి మనం అన్నం సమర్పించడం జరుగుతుంది, అన్న వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో, అన్న వితరణ కార్యక్రమంలో పాల్గొని ధన్యులవ్వండి. పాపం ఎంతో ఆకలితో ఉంటారు. సో మనం ఈ కార్యక్రమాన్ని గత నాలుగు సంవత్సరాల నుంచి అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవ చేసుకుంటూ వస్తున్నాం. చక్కగా వెళ్ళండి అమ్మా, పెట్టించుకొని వెళ్ళాలి, మధ్యలో దూరొద్దు అమ్మా, లాస్ట్కి రావాలి. నీకు ప్లేట్ రాదమ్మా, లాస్ట్లో ఉంటేనే ప్లేట్ వస్తుంది. మో మో ఫాస్ట్, కావాల్సినంత వరకు పెట్టించుకొని తినండి దయచేసి. కూరలు కావాలంటే గిన్నెలు తెచ్చుకోండి అమ్మా, గిన్నెలు వేసేస్తాం కూరలు. మునక్కాయ కూర ఉంది, పప్పు ఉంది, సాంబార్ ఉంది, పెరుగు చట్నీ, వంకాయ, గుత్తొంకాయ, గోంగూర. ఇలాగా మీకు రేపటి కూరలు కావాలంటే గిన్నెలు తెచ్చుకోండి, గిన్నెల్లో పోసేస్తాం.
Amma Nanna Charitable Trust ఆధ్వర్యంలో మన అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై జవాన్.